బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్ లో 3 రోజుల పాటు జరుగుతున్న క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో 2025కు మంచి స్పందన వస్తోంది. ప్లాట్లు, విల్లాలు కొనుగోలు చేసేందుకు వినియోగదారులు స్టాల్స్ ను సందర్శిస్తున్నారు. సుమారు 72 స్టాల్స్ నిర్వాహకులు తమ ప్రాజెక్టులను ప్రదర్శనలో ఉంచారు. స్పాట్ బుకింగ్ చేసుకునే వారికి ప్రత్యేక డిస్కౌంట్లతో పాటు స్పెషల్ గిఫ్ట్లు అందజేస్తున్నారు.
క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పో ఈ నెల 19, 20, 21 తేదీల్లో బీచ్ రోడ్లోని గాదిరాజు ప్యాలెస్లో నిర్వహిస్తున్నారు. సందర్శకులు పలు స్టాల్స్ను విజిట్ చేసి ఆయా వెంచర్ల వివరాలను అడిగి తెలుసుకుంటున్నారు. వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ఉండే ఓపెన్ ప్లాట్లు, విల్లాలు, ఫ్లాట్లు, గేటెడ్ కమ్యూనిటీ ఇలా ఇన్వెస్ట్ చేసేందుకు ముందుకొస్తున్నారు. సద్గృహ డెవలపర్స్ తమ వెంచర్లను ప్రదర్శనలో ఉంచారు. విజయనగరం సమీపంలో సుకీర్తి సిరివిల్లాస్ ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్టుకు మంచి స్పందన వస్తోంది. క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలో తమ స్టాల్ను వినియోగదారుల స్పందన బాగుందని సద్గృహ డెవలపర్స్ మార్కెటింగ్ డైరెక్టర్ పైడిరాజు తెలిపారు. అందుబాటు ధరల్లో తమ వెంచర్లున్నాయని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
విశాఖ ప్రజలకు ప్రాపర్టీస్ తరపున మంచి అవకాశం మనకి అందరికీ అందుబాటులో క్రెడాయి ద్వారా మనకు వచ్చింది. మా కంపెనీ సద్గృహ ప్రాజెక్ట్స్. సద్గృహ కంపెనీలో నేను మార్కెటింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. నా పేరు పైడిరాజు. మా వెంచర్ రన్నింగ్ వెంచర్ ప్రజెంట్ విజయనగరం దగ్గరలో, ఇటు ఎయిర్పోర్టు, ఇటు పక్క విజయనగరం, రెండింటికి మనకి మహారాజా ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గరలో VMRDA layout, RERA approve project. అన్నింటికంటే చాలా అద్భుతమైనటువంటి డెవలప్మెంట్స్తో మంచి అందుబాటు రేట్లో మనకి ఉంది. మీరందరూ కూడా దాన్ని వినియోగించుకొని చక్కగా చేయాలి. రేటు కూడా సామాన్యుడికి అందుబాటు ధరలో పెట్టాము. మీకు ఆ వెంచర్ అంతా కూడా చాలా అద్భుతమైన డెవలప్మెంట్తో సీసీ రోడ్స్, మొత్తం ఎలక్ట్రికల్ పోల్ కూడా ఈచ్ వన్ పోల్ 1,06,000తో హై క్వాలిటీ ఇస్తున్నాం. ఈ యొక్క అవకాశాన్ని మీరు వాడుకోండి. మరిన్ని వివరాల కోసం మీరు సంప్రదించాలంటే మా ఆఫీస్ సీతం ద్వారా డ్రెడ్జింగ్ కార్పొరేషన్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చి మీరు కాంటాక్ట్ అయితే మరిన్ని విషయాలు మీకు వివరంగా.
ఏవీజీ వెంచర్స్ మూడు ప్రాంతాల్లో ప్రాజెక్టులను చేపట్టిందని సంస్థ సీనియర్ డైరెక్టర్ హరితారెడ్డి చెప్పారు. పోలిపల్లి హైవే, మహారాజా ఇంజనీరింగ్ కాలేజీ వద్ద వెంచర్లతో పాటు కొత్త వలస సమీపంలోని హిల్ క్రెస్ట్ పేరిట గెస్ట్ హౌస్ల నిర్మాణం చేపట్టామని అన్నారు. తాము అందిస్తున్న ఆఫర్లను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అది ఏవీజీ వెంచర్స్ అండి. నేను ఇందులో సీనియర్ డైరెక్టర్ కింద వర్క్ చేస్తున్నాను.
మీ పేరు?
నా పేరు హరితారెడ్డి. మా ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో త్రీ వెంచర్స్ ఉన్నాయి. ఒకటి పోలిపల్లి హైవే, సెకండ్ మహారాజా ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర విజయనగరానికి 4 km డిస్టెన్స్లో 18 ఏకర్స్ ఒకటి, నెక్స్ట్ కొత్త వలస అదొక 10 ఏకర్స్. ఇప్పుడు నేషనల్ హైవేలో ఉన్నది పోలిపల్లి వెంచర్ సార్. అది స్క్వేర్ యార్డ్ 29,000. దానికి కస్టమర్ 20 డేస్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే 4 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నామండి. అలాగే పిఎన్బి బ్యాంక్ నుంచి 15,000 లోన్ వరకు అవుతుంది.
ప్లస్ మహారాజా ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర స్క్వేర్ యార్డ్ 14,999 అండి. దానికి కూడా కస్టమర్ 15 డేస్లో క్లోజ్ చేసుకుంటే మేము 4 గ్రామ్స్ గోల్డ్ ఇస్తున్నాము. పిఎన్బి బ్యాంక్ నుంచి లోన్ అవుతుంది సార్. కొత్త వలస వెంచర్ హిల్ క్రిస్ట్ వ్యాలీ అని గెస్ట్ హౌస్ కాన్సెప్ట్. అరకులో ఈ మధ్య అందరూ అరకు దాకా వెళ్ళట్లేదు. ఈ చుట్టూ సరౌండింగ్స్ కూడా మేము గెస్ట్ హౌస్ కాన్సెప్ట్ ఒక వెంచర్ ఇచ్చాము. అది మేము కస్టమర్ ఈరోజు బుక్ చేసుకుంటే రిజిస్ట్రేషన్ ఛార్జీ ఫ్రీ ఇస్తున్నాం సార్.
సుకృతి సాన్వి పేరిట 70 ఎకరాల్లో తగరపువలస వై జంక్షన్ సమీపంలో ప్రాజెక్టును తీర్చిదిద్దుతున్నామని శుభగృహ గ్రూప్ ఆఫ్ కంపెనీ సంస్థ ప్రతినిధి జానీ తెలిపారు. అందరికీ అందుబాటులో ఉండేలా తీర్చిదిద్దుతున్నామని అన్నారు. స్పాట్ బుకింగ్ చేసుకునే వారికి చదరపు గజానికి ప్రత్యేక తగ్గింపు ఇస్తున్నామని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
నా పేరు జానీ అండి. శుభగృహ నుంచి నేను రిప్రజెంటేషన్ చేస్తున్నాను. మాది సుకృతి సాన్వి అనే వెంచరు 70 ఎకరాల్లో ఉంది టోటల్గా. ఈ సుకృతి సాన్వి అనే వెంచర్లో అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయండి. ఇది తగరపువలస వై జంక్షన్ దగ్గర ఉంటుంది. ఇది ప్లాట్ కాస్ట్ వచ్చేసి మేము అంటే వెరీ రీజనబుల్గా పెట్టామండి. యాజ్ ఆఫ్ now మా ఓల్డ్ ల్యాండ్ కాబట్టి దీన్ని తక్కువ ప్రైస్లో ఇస్తున్నాము. కేవలం 15,999 రూపాయలు మాత్రమే వస్తుంది. ఈ సరౌండింగ్లో మీరు ఎంక్వైరీ చేసుకుంటే మినిమం 20,000కి ఎక్కడా తక్కువ లేదండి. ఇది ఎయిర్పోర్ట్కి జస్ట్ మీకు 10 మినిట్స్ డ్రైవ్లో ఉంటుంది. 8 kilometers from international airport, Bhogapuram upcoming airport ఏదైతే ఉందో దానికి 8 కిలోమీటర్స్లో వస్తుంది. Plus Tagarapuvalasa Y junction Oakridge international school back side వస్తుందండి. దీని దగ్గర మనకు 500 ఎకరాల IT park మన నారా లోకేష్ గారు అనౌన్స్ చేశారు. మనకి దీంట్లో ఇప్పుడున్న ఏదైతే ప్రాజెక్ట్ ఉందో ఇది చాలా హైట్లో ఉంటుంది. ల్యాండ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇది టోటల్గా మీకు surrounded by boundary wall and with fencing. ఏదైతే ఈ క్రెడాయ్ ఆఫర్కి మనం ప్రత్యేకంగా ఒక ఆఫర్ తీసుకొచ్చి మనం ఈ స్టాల్ పెట్టామండి. ఈ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఈ వెంచర్ని తొందరగా కంప్లీట్ చేద్దామని చెప్పి ఇప్పుడు ఏదైతే భోగాపురం ఇంటర్నేషనల్ 1000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చాం సార్. ఏదైతే 15,999 రూపాయలు ఉన్న ఈ వెంచర్ని ఇప్పుడు మేము ప్రజెంట్ 1000 రూపాయలు తగ్గించి 14,999 ఆన్ స్పాట్ బుకింగ్ అయితే సార్. వన్ మంత్లో రిజిస్ట్రేషన్ చేసుకోగలిగితే మీకు 14,999 రూపాయలకి ఇస్తాము. మరియు బ్యాంక్ లోన్ సదుపాయం 80% వరకు ఉంది సార్. అన్ని బ్యాంక్స్తో మాకు టైఅప్ ఉంది. ఈ ఆఫర్ని మీరు అందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి నేను భావిస్తున్నానండి.
గత 27 ఏళ్లుగా లక్షలాది మంది కస్టమర్లకు అద్భుతమైన వెంచర్లు అందజేసిన ఘనత భూమాత గ్రూప్కే దక్కుతుందని ఆ సంస్థ డైరెక్టర్ జిఎస్ఎన్ మూర్తి, సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు లక్ష్మీ, ప్రగతి అన్నారు. హైవేలు ఆనుకొని తమ వెంచర్లు ఉంటాయని, సామాన్యులకు అందుబాటులో ఉండేలా తీర్చిదిద్దుతున్నామని చెప్పారు. క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలో తమ స్టాల్ను సందర్శించాలని కోరారు.
నా పేరు జిఎస్ఎన్ మూర్తి. నేను భూమాత గ్రూప్లోని డైరెక్టర్గా చేస్తున్నాను. గత 27 సంవత్సరాల నుంచి కూడా భూమాత ఎంతోమంది కస్టమర్లకి, ఎన్నో లక్షల మంది కస్టమర్లకి అద్భుతమైన వెంచర్లు అందించడంలో నెంబర్ 1 స్థానంలో ఉంటారు. అట్లానే ఈరోజు మా దగ్గర ఇన్వెస్ట్ చేసే కస్టమరు రేపు ఆయన ఈరోజు పెట్టే పెట్టుబడికి రెండింతలు అయ్యే విధంగా మేము మా లేఅవుట్స్ని కూడా డెవలప్ చేస్తాము. ఒక మంచి లొకేషన్స్, ప్రతి లేఅవుట్ కూడా అద్భుతమైన లొకేషన్లో ఉంటుంది. హైవేకి నియర్ బై ఉంటుంది. లోపల కూడా చక్కటి ఎమ్యూనిటీస్, మంచి మంచి development, club house, swimming pool, అట్లాంటి అత్యాధునికమైన సౌకర్యాలతో ఎన్నో వెంచర్లని పూర్తి చేసిన ఘనత మా భూమాతకి ఉంది. గత 27 సంవత్సరాల నుంచి కూడా సుమారుగా 60కి పైగా లేఅవుట్లు వేసి ఇంకా వందల కొలది 150 దగ్గరగా అపార్ట్మెంట్లు కూడా కన్స్ట్రక్ట్ చేసి ఈరోజు ఉత్తరాంధ్రలోనే ఒక అద్భుతమైన కంపెనీగా భూమాత స్థిరపడి ఉన్నది. అద్భుతమైన వెంచర్లని సెలెక్ట్ చేసుకోవటానికి కూడా ఇట్లాంటి వేదికలు చాలా దోహదపడతాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం.
సామాన్య మానవులకు కూడా అందుబాటులో ఉండే రేట్లు ఇస్తూ, అలాగే తక్కువ బడ్జెట్లో మేము ఇస్తూ అందరూ కూడా తీసుకునే విధంగా మేము భూమాత కంపెనీ వారు అయితే మేము వెంచర్లు చేస్తున్నాం. అలాగే హైవే ఫేసింగ్లు, అలాగే హైవే దగ్గరలోను స్విమ్మింగ్ పూల్, క్లబ్ హౌస్లు ఇలాంటి ఎన్నో ఎమ్యూనిటీస్ కూడా మేము ఇస్తూ ఉన్నామండి.
గా భూమాతలోని వర్క్ చేస్తున్నాను. 27 ఇయర్స్ నుంచి భూమాత ఇచ్చిన ఎన్నో వెంచర్స్, కొన్ని వందల కొద్ది వెంచర్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. వెంచర్స్ అన్నీ కూడా ఫుల్ డెవలప్మెంట్స్తో ఉంటాయి. ప్రతి చిన్న మధ్యతరగతి కుటుంబం నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకునేలాగా లో బడ్జెట్లో ఒక 6,000 నుంచి కూడా 30,000 వరకు కూడా అవైలబుల్గా అన్ని వెంచర్స్ ఉంటాయండి. అన్ని రోడ్డుకి నియర్గానే ఉంటాయి, అన్ని హైవే ఫేసింగ్లో ఉంటాయి. మంచి వెంచర్స్ ఉంటాయి, ప్రోడక్ట్స్ బాగుంటాయి. శ్రీగంధం ప్లాంటేషన్లో కూడా మొట్టమొదటిసారిగా మన భూమాతలోనే అప్రూవల్తో, ఇప్పటి వరకు ప్రతి చాలా వెంచర్స్లో ఉంటాయి అప్రూవ్ ప్లాంటేషన్తో, కానీ అప్రూవల్తో వచ్చిన వెంచర్ మాత్రం భూమాతలోనే మొట్టమొదటిసారిగా మా పూర్ణచంద్రరావు గారు తీసుకొని వచ్చారు సార్.
క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలో మార్గదర్శి చిట్ ఫండ్ సంస్థ కూడా స్టాల్ను ఏర్పాటు చేసింది. 1962 నుండి చిట్స్ వ్యాపార రంగంలో నమ్మకమైన సంస్థగా నిలుస్తున్నామని Daba Gardens branch senior development officer Sriramamurthy తెలిపారు. దివంగత రామోజీరావు నెలకొల్పిన ఈ సంస్థలో నిర్వహిస్తున్న మార్గదర్శి చిట్ ఫండ్స్లో చేరాలని కోరారు.
మార్గదర్శి చిట్ ఫండ్స్ ఈ క్రెడాయి దీంట్లో 3 రోజులు మేము స్టాల్ పెట్టడం జరిగింది. లాస్ట్ మంత్ కూడా మేము స్టాల్ పెట్టామండి ఇక్కడ. ఇది మార్గదర్శి గ్రూప్ అనేది రామోజీరావు గారు స్థాపించింది, 1962 నుంచి ఉంది ఇది. ఈ మార్గదర్శితో పాటు ఈనాడు, ప్రియా పికిల్స్ అయితేనేమి, అట్లాగే ఈనాడు అన్నీ కూడా మార్గదర్శి గ్రూప్ సార్. మార్గదర్శిలో అన్ని గ్రూపులు అందరికీ అందుబాటులో ఉన్నటువంటి గ్రూప్స్ ఉన్నాయి. 1,00,000 రూపాయల చిట్టు దగ్గర నుంచి 1 క్రోర్ వరకు అన్ని చిట్స్ అందరికీ అందుబాటులో ఉన్నాయి. 62 నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాకుండా యావత్ ప్రపంచ ప్రజలందరూ కూడాను మార్గదర్శిలో చిట్లో జాయిన్ అయ్యి వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు అయితేనేమి, తద్వారా పిల్లల చదువులు అన్నిటికీ కూడా మార్గదర్శి ఆసరాగా నిలుస్తుంది. ఎంతో నమ్మకమైన సంస్థ. ఎందరూ ఎన్ని ప్రభుత్వాలు మారినా, ఎందరూ ఎన్ని రకాలుగా మనకి ఇబ్బందులు కలిగించినప్పటికీ కూడా ప్రజల మీద ఉన్నటువంటి అచంచలమైనటువంటి విశ్వాసం మార్గదర్శికి ఎంతో నమ్మకమైనటువంటి సంస్థ ప్రజలందరికీ కూడాను.
క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలో ఆంధ్ర యూనివర్సిటీ ఆర్కిటెక్చర్ విద్యార్థులు ప్రదర్శించిన స్టాల్ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. అర్బన్ డెవలప్మెంట్ను ప్రతిబింబించేలా ఆర్కిటెక్చర్ మోడల్స్ను ప్రదర్శనలో ఉంచామని స్టూడెంట్ రెహానా తెలిపారు. ఏయూ రీడిజైనింగ్ ఆర్కిటెక్చర్ను రూపొందించామని అన్నారు.
నా పేరు రెహానా. నేను ఇప్పుడు fifth year architecture student, Andhra University నుంచి. సో ఇవన్నీ మా juniors works. From first year నుంచి ఫిఫ్త్ ఇయర్ వరకు ప్రతి స్టూడెంట్ సెలెక్టెడ్ వర్క్స్ మేము ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాం. ప్రతి ఇయర్ మేము ఇలాగా స్టాల్లో డిస్ప్లే చేస్తాము. సో ప్రెజెంట్ ఒక ప్రాజెక్ట్ గురించి చెప్పాలంటే, మా కరిక్యులంలో మాకు అర్బన్ డిజైనింగ్ అన్న ప్రాజెక్ట్లో రీడిజైనింగ్ ఆఫ్ ఆంధ్ర యూనివర్సిటీ, ఆంధ్ర యూనివర్సిటీనే రీడిజైన్ చేసేలాగా ఒక చేయమన్నారు. ఇది దాని మోడల్, రీడిజైన్ చేశాక మోడల్. అక్కడ చూస్తున్న షీట్స్ ఏమొచ్చి ఆల్రెడీ రీడిజైన్ చేస్తున్న షీట్స్ అనమాట. సో ఇది ఆల్రెడీ మేము అకాడమిక్ దాన్ని ఇది చేసి మీ ఇక్కడ డిస్ప్లేకి పెట్టాం. దీన్ని బట్టి మాకు కూడా ఎక్స్పోజర్ ఉంటుంది. మా డిగ్రీ గురించి చాలామందికి తెలిసి వాళ్ళు కూడా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫ్యూచర్లో ఏమైనా జాయిన్ అవ్వాలనుకుంటే సో ఏయూలో జాయిన్ అవుతారు.
క్రెడాయ్ ప్రాపర్టీ ఎక్స్పోలో పలు స్టాల్స్కు వినియోగదారుల నుండి మంచి స్పందన వస్తోంది. చిలుకూరి బృందావన్ ఎస్టేట్స్, ప్రకృతి ఎవెన్యూస్, రామ్కీలతో పాటు పలు రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ సంస్థలు స్టాల్స్ ఏర్పాటు చేశాయి.